ఏపీలో పొలిటికల్ హీట్ అనేది తారాస్థాయికి చేరిపోయింది. ప్రధానంగా vijaysai Reddy గారి ఇష్యూ చూసుకున్నట్టయితే ఆయన పొలిటికల్ జర్నీకి ఎండ్ కార్డ్ పడినట్టు కనిపిస్తుంది. దానిపై natti Kumar గారి అనాలిసిస్ తెలుసుకుందాం. సార్, vijaysai Reddy గారి పొలిటికల్ జర్నీకి శుభం కార్డ్ పడినట్టు అనుకోవచ్చా?
శుభం కార్డు పడదు. మంచి వాళ్ళకి శుభం కార్డు పడుతుంది, కానీ చెడ్డ వాళ్ళకి ఎందుకు శుభం కార్డు పడుతుంది? వెంటనే ఎలాగంటే ఇలా దులిపేసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఆయన దగ్గర ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు దండం పెడతారు. అది ఇదంతా రాజకీయాల్లో ఎలాగుంటుందంటే అండి, మంచి వాళ్ళకి చోటు లేదు, చెడ్డ వాళ్ళకి చోటు ఉంటుంది. ఇలాంటివన్నీ చేసిన వాళ్ళకి ఇంకా ప్రమోషన్ వస్తుంది. కనుక వాళ్ళకి సిగ్గు ఉండదు, ఒగ్గు ఉండదు. కనుక ఆయనకంటూ శుభం కార్డు అనేది పడదండి.
సార్, రీసెంట్గా మాజీ టూరిజం శాఖ మంత్రి రోజా గారి వీడియో ఒకటి బాగా వైరల్ అయింది. అదేంటంటే పారిశుద్ధ్య కార్మికులు ఆవిడతో ఫోటో దిగడానికి వస్తే ఆవిడ వాళ్ళని ముట్టుకోవడానికి ఇష్టపడలేదు. ఆ వీడియో మీరు చూసారా? దానిపై మీ టేక్ ఏంటి?
నేను చూడలేదు. ఇప్పుడు ఏమండి ఒకటి ఆలోచిస్తారా, ఇది జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఇలా ఇలాగ ఇలా పెడతాడు చెయ్య, ఇలా దీన్ని ఇలా చేయి పెడతాడు అంటే వెంటనే చేయి కడుక్కోవాలి. అది అందుకని జగన్మోహన్ రెడ్డి గారితో ఆ మొత్తం టోటల్గా ఆ వైసీపీ are families, వైసీపీ ఏదైతే ఉందో వైసీపీ నైజం అది. మేము ఎస్సీ ఎస్టీతో ఉంటామంటారు, ఎస్సీ ఎస్టీలు అంటున్నారు. మేము పేదవాడు మా కుటుంబం అంటారు, పేదవాడి దగ్గరికి రానివ్వరు. గొప్పవాడితోనే వాళ్ళ కుటుంబం, గొప్పవాడితోనే వాళ్ళు మొత్తం టోటల్గా వాళ్ళ జర్నీ, గొప్ప వాళ్ళతోనే వాళ్ళు అందరూ ఉంటారు. మరి గొప్ప వాళ్ళే కావాలి వాళ్ళకి, పేదవాడు బానిసగా బతకాలి అంతే.
సార్, ప్రధానంగా vijaysai Reddy గారి ఇష్యూ చూసుకున్నట్టయితే శాంతి ఎవరైతే ఆవిడ మీద అభియోగాలు వస్తున్నాయో ఆవిడ దళిత్ కార్డు పడుతున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు సార్?
అంటే ఇక్కడ కులం కార్డు రాదండి. వాళ్ళ హస్బెండ్ ఆమె అభియోగం చేశారు, ఆమె నిరూపించుకోవడానికి ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది. దాంట్లో ఆమె హస్బెండ్ చేస్తాను కాబట్టి is family issues. అది ఆ ఫ్యామిలీ ఇష్యూలో vijaysai Reddy గారు వచ్చారు కాబట్టి పబ్లిక్ ఇష్యూ అయింది అంతే తప్ప మనకు ఆమె ఏం కులమా ఎలా అనేది సంబంధం లేదు, సంబంధం అవసరం కూడా లేదు.
ప్రధానంగా ఏపీలో సేవ్ ఎర్రమట్టి దిబ్బలు అనే ఇష్యూ ఒకటి బాగా ట్రెండింగ్ అవుతుంది సార్. ఆ ఇష్యూ మీ దాకా వచ్చిందా? మీ అనాలిసిస్ ఏంటి?
వైసీపీలు దోచుకున్నారు, దాచుకున్నారు. వైసీపీలు మొత్తం దోచుకొని యజమానుల దిబ్బలంతా మొత్తం కొన్ని కోట్ల రూపాయలు దోచేసుకున్నారు, దాచుకున్నారు. దాంట్లో మొత్తం టోటల్గా మంత్రి గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు అక్కడ దాంట్లో.
సో ఎస్, చూసారు కదా ఏపీ పొలిటికల్ లేటెస్ట్ హ్యాపెనింగ్స్ పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ సమీక్షతో కార్తీక్ కోట, ఫిల్మీబీట్ తెలుగు, హైదరాబాద్.